నేను శ్రీనివాస్, 99 TV sir. వాస్తవానికి చెరువులు ఆక్రమించి చాలామంది బిల్డర్లు ఆ ఏరియాలో ఇల్లు నిర్మించడం, అపార్ట్మెంట్లు నిర్మించడం, దాంట్లో మధ్యతరగతి పేద ప్రజలు కావచ్చు, ఇంకొంత ఉద్యోగులు కావచ్చు, ఇల్లు కొనుక్కొని అక్కడ ఉంటున్నారు. సో దాంట్లో ఆ చెరువుకు సంబంధించి FTL బఫర్ జోన్ అని చెప్పి ఇప్పటికీ చాలామంది భయం భయంగానే బతుకుతున్న పరిస్థితి. సో మీరు ఒకసారి అగ్రెసివ్గా పోయారు, అప్పుడు నిజంగా చాలామంది కంటి మీద కొనుక్కు లేకుండా నిద్రపోయిన పరిస్థితి. సో ఇప్పుడు హైడ్రా కొంత దూకుడు తగ్గిందని కొంత ప్రశాంతంగా ఉంటుంది. వాస్తవానికి ఎఫ్టీఎల్ ఏంది, బఫర్ జోన్ ఏంది, వాస్తవానికి ఆ చెరువులు ఎప్పుడు మీరు దాన్ని పరిగణనలోకి తీసుకుపోతున్నారు, దీని సవాలు మీరు ఎట్లా అధిగమించబోతున్నారు?
Yeah, so it's a good question అండి. సో ఇప్పుడు ఎఫ్టిఎల్ బఫర్ అనేది డెఫినెట్గా దానికోసం ఇప్పుడు జరుగుతున్నటువంటి పూర్తి ప్రక్రియ అనమాట. సో లాట్ ఆఫ్ ఇన్పుట్స్ తీసుకుంటున్నాం. ఎఫ్టిఎల్ బఫర్ నిర్ధారణ చేసిన తర్వాత రేపు నిర్ధారణ చేసేటప్పుడు ఈ ప్రిన్సిపల్స్ ఏది గ్రామ విలేజ్ మ్యాప్ ఏం చెప్తుంది, లేకపోతే ఒక సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్ ఏం చెప్తుంది, data of remote sensing agency ఏం చెప్తుంది, ఇట్లా ఏది ఆయకట్ నుంచి తీసుకొని రివర్స్ ఇంజనీరింగ్లో వర్క్ రివర్స్ క్యాలిక్యులేషన్ చేస్తాం అనమాట. చెరువు ఎంత చెప్తుంది, ఎఫ్టిఎల్ ఏరియా ఎంత వస్తుంది అనేది ఇట్లా రకరకాలు చెక్ చేసుకోవడానికి 100 పద్ధతులు ఉంటాయన్నమాట. సో మేము ఆ పద్ధతులన్నీ పెడుతున్నాం అనమాట. ఇప్పుడు ఆయకట్టు ఉంటుంది, చెరువుకు ఆయకట్టు ఉంటుంది. ఆయకట్టు అంటే ఎంత అది ఏది నీరు ఎన్ని ఎన్ని ఎకరాలకు ఇస్తుంది అనేది మీ అందరికీ తెలిసిన అంశం. దాని నుంచి రివర్స్ క్యాలిక్యులేషన్ తోటి చెరువు ఎంత ఉండాలి, కెపాసిటీ, నీళ్ళు ఎంత ఉండాలి, దాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి ఎఫ్టిఎల్ ఎంత వస్తుంది అనేది అట్లా. అంటే పళ్ళుగా అట్లానే బండు ఉంటుంది, ఏదో అక్కడ బండు ఉంటుంది అక్కడ ఏది మన ఆ బండు బట్టి కూడా మనం ఒకవేళ అలుగు డిస్టర్బ్ అయినా కానీ కూడా, ఆర్ లేకపోతే మనం ఏమంటాం మన మత్తడి అంటాం, లేకపోతే what ever wear అంటాం, అది డిస్టర్బ్ అయినా కానీ కూడా ఎలా క్యాలిక్యులేట్ చేయొచ్చు అంటే హైడ్రాలిక్ క్యారెక్టరిస్టిక్స్ తోటి కూడా చెరువు యొక్క ఎఫ్టిఎల్ బఫర్ డిసైడ్ చేయొచ్చు. సో ముందు చెరువు బఫర్ ఎఫ్టిఎల్ డిసైడ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. దానికే ఇప్పుడు జరుగుతున్న కసరత్తు. ఈ ఇయర్లో we are sure అది జరుగుతుంది అనమాట. ఇప్పుడు మేము ఈ ఎఫ్టిఎల్ బఫర్ చేయడం అనేది ఈ ఇయర్లో పెట్టుకొని టార్గెట్గా పెట్టుకొని చేస్తున్నాం. చేసి ముందు కొన్ని కొన్ని చెరువులకి మేము ఫస్ట్ ఎలా చేయాలనేది శాంపుల్గా తీసుకొని ట్రై చేస్తున్నాం అనమాట. చేసి దాన్ని చేసిన తర్వాత దాన్ని ఒకవేళ ఆ ప్రిన్సిపల్స్ మేము అప్లై చేసిన ప్రిన్సిపల్స్ కరెక్ట్ అయినాయి అనుకోండి, ఆ 5-6 చెరువుల్లో what ever తీసుకున్నప్పుడు this will be extended to all other చెరువులు ఆల్సో సేమ్ థింగ్ అనమాట. సో అది చేస్తున్నాం. నెక్స్ట్ అయిన తర్వాత చెరువులు అయిన తర్వాత ఆల్రెడీ గవర్నమెంట్ పాలసీ మీకు పలు సందర్భాల్లో ప్రభుత్వం నుంచి అండ్ అట్లానే ముఖ్యమంత్రి గారు కూడా పలు సందర్భాల్లో చాలా స్పష్టంగా చెప్పారు. అండ్ పాలసీ కూడా ఎన్యూన్సియేట్ అయింది. హైడ్రా ఆవిర్భావం నాటికి వచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో అక్కడ ఆల్రెడీ ఎఫ్టిఎల్ బఫర్లో వచ్చిన ఇల్లులు ఏమన్నా ఉంటే కనుక పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లేకున్నా వాటిల్ని కూల్చరు అనేది ఇచ్చారు. ఇది మనకి అక్టోబర్లో అది క్లియర్గా పాలసీ డిక్లరేషన్ అయింది.
అది. సో అంటే దాన్ని బట్టి ఇప్పుడు ఎవరైతే కనుక బఫర్లో ఇప్పుడు ఒకవేళ మేము చేసి బఫర్ ఎఫ్టీఎల్ ఇలా ఉందని అంటే కనుక ఇప్పుడు మీకు బతుకమ్మ కుంట ఉంది ఫర్ ఇన్స్టెన్స్, రేపు దానికి 15 ఎకరాలు మొత్తం దాని ఎఫ్టీఎల్ ఉండొచ్చు. బట్ తక్కిన వాళ్ళు బస్తీలో వచ్చిన వాళ్ళకి ఇది ఉండదు. బట్ ఏదైతే మిగిలిన చెరువుకి రేపు ఏం చేస్తాము, చాలా రాష్ట్రాల్లో ఫెన్సింగ్ వేస్తున్నారు. లైక్ Karnataka నుంచి వచ్చారు, ఇంకా వేరే ఇతర స్టేట్స్ నుంచి వచ్చారు, ఈవెన్ కొన్ని ఇతర రాష్ట్రాల్లో నుంచి కూడా మాకు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఒకసారి ఎఫ్టీఎల్ డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు ఫెన్సింగ్ వేయటం అనేది 10-15 ఏళ్ళ నుంచే చేస్తున్నారు అన్నమాట. మనం కూడా we can do that. అంటే ఇప్పుడు ఖాళీగా ఉన్న ఏరియాని ఫెన్స్ చేసి చేయొచ్చు అనమాట. ఫెన్స్ చేసి దాన్ని క్లోజ్ చేస్తే కనుక అది హద్దు. అంటే ఇప్పటికి ఇది దీన్ని ఇంతవరకు నీ ఎఫ్టీఎల్ బయట ఉండొచ్చేమో కానీ బట్ ఇది ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఈ ఏరియాని వరకు శిఖరం. ఈ 6 నెలలు 1 ఇయర్లో ఎక్కడన్నా ఈ 6 నెలల్లో ఇప్పుడు ఈ 1 ఇయర్ అంటే హైడ్రా లాస్ట్ ఇయర్ వచ్చింది కదా, ఇప్పుడు ఏమన్నా ఎవడన్నా కడుతుంటే డెఫినెట్గా పర్మిషన్ లేకుండా, పర్మిషన్ ఇచ్చింటే కనుక అది కూడా ప్రభుత్వం మీకు తెలుసు, గతంలో ఇచ్చిన పర్మిషన్స్ ఉంటే ఆనర్ చేయాలి అనేది కూడా ఇచ్చారు అది పాలసీలో. సో దాన్ని గతంలో అంటే 1-2 years back 3 years back permission ఇచ్చారు, 1 ఇయర్ బ్యాక్ ఇచ్చారు, 1.5 అంటే హైడ్రా రాకముందు ఇచ్చారు పర్మిషన్స్ 2 years ముందు. అన్నింటిని కూడా ఖచ్చితంగా ఆనర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అది పర్మిషన్స్ ఇచ్చిన దాన్ని ఎవరో చాలామంది అక్కడ వేలాది మంది కొన్నారు, అపార్ట్మెంట్స్ కొన్న వాళ్ళు ఉన్నారు. చాలామంది మాకు ఫోన్ ఇన్ ప్రోగ్రాంలో కూడా చాలా ఛానల్స్లో అడిగినప్పుడు కూడా, సార్ మేమంతా ఇన్ని లక్షలు కట్టి కొన్నాము, మరి లాస్ట్ 1 ఇయర్ అయిందంటే, ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత విత్ ప్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ తోటి చేయాలి కానీ నీ పాత అన్నీ కూడా తీస్తానంటే కనుక పబ్లిక్కి అది ఇబ్బంది కాకూడదని. రేపు పబ్లిక్ నుంచి తీసుకోవాల్సి వస్తే కనుక ముందు ముందు which should be with compensation ఇదంతా అనేది అది ఆ ప్రాసెస్ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటి, మిగిలిన్న ప్రాంతం వరకు దాన్ని ముందు దాన్ని రీక్లెయిమ్ చేయాలి, that is the point. So but ఏదైతే టెంపరీ ఉన్నాయో, పర్మిషన్ లేని టెంపరీ ఎక్కడైనా కమర్షియల్ అట్లాంటివి ఉన్నాయనుకోండి, అవన్నీ తీసి మనం రీక్లెయిమ్ చేస్తాం. కూకట్పల్లి చేసింది అదే కదా, షెడ్లు తీసాం, అక్కడ ఇల్లులు ఉంటే ఇల్లులు తీయలేదు, ఇల్లులు టచ్ చేయలేదు. సో ఇల్లులు టచ్ చేయకుండా మేము ఓన్లీ దీని వరకే తీసాం. సో నెక్స్ట్ అట్లా అంటే పర్మిషన్స్ లేని కొన్ని పర్మిషన్స్ లేకుండా ఎఫ్టీఎల్లో వచ్చిన వాటిని డిమాలిష్ చేసాం, పర్మిషన్స్ క్యాన్సిల్ చేశారు, చేసిన దాన్ని డిమాలిష్ చేసాం. గవర్నమెంట్ ఆ తర్వాత టెక్నికల్గా కరెక్టే, పర్మిషన్స్ లేవు కాబట్టి దానికి చేశారు. But policy of the government అదే. ఇప్పుడు ఏమన్నారు, లేదు ఇల్లులు వచ్చినా కానీ గతంలో కనుక పర్మిషన్స్ ఉన్నా లేకున్నా కానీ ఎఫ్టీఎల్లో ఉన్నా కానీ కూడా మనం వీళ్ళు. సో this a clarity. చట్టపరంగా we are right, but government says that there's a practicability కూడా ఉంటుంది కదా. ఇప్పుడు ఎప్పటి నుంచో వచ్చింది హైడ్రా, ఇప్పుడు వచ్చింది, నువ్వు వచ్చి ఇప్పుడు మాట్లాడేదాట, నువ్వు మరి 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఉన్నది కదా సంగతి, దాని సంగతి ఏందని వస్తుంది. So this is how it is looked at. Okay, so ముందు ఎఫ్టీఎల్ ఏరియాని సెక్యూర్ చేయాలి. ప్రధానమైన డేంజర్ ఏంటంటే ఇక్కడ మొత్తం దీన్ని డెబ్రీ తోటి చేస్తుంటారు అన్నమాట, చెరువుల్ని మొత్తం డంప్ చేయడంతో వచ్చి ఇన్లెట్ నాలాలు క్లోజ్ అయిపోతాయి, అన్నీ బంద్ అయిపోతాయి. ఎంక్రోచ్మెంట్కి మొదటి మెట్టు ముందు దాన్ని నింపటం అనమాట. దాన్ని చెక్ చేయడానికి ముందు ఫెన్సింగ్ అనేది కూడా ప్లాన్ చేస్తున్నాం. చేసి నెక్స్ట్ ఎఫ్టీఎల్ డిమార్కేషన్ అయిన తర్వాత ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. బట్ ఈ లోపల ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్స్ వస్తుంటే వాటిని ఖచ్చితంగా మేము తీసివేయడం జరుగుతుంది.